ఏ రామ్మా బ్లాకీ, కిందకి రా. మేత కావాలా? రారా. ఏంటికి వస్తుంది? ఓహోహో, పిలిస్తే చాలా వచ్చేస్తుంది. ఇప్పుడు నా దగ్గర మేత లేదు. Bye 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 Blackie bye. ఎప్పుడు ఈ బ్లాకీకి జొన్నలు వేయాలి, లేకుంటే పోదు. బ్లాకీ కావాలా? సరే ఎట్లా చూస్తాను. కావాలా వద్దా చెప్పు. ఇగో అమ్మగారులు వస్తున్నారు, అమ్మగారులు. ఇందా స్నేకాయలే కదా, ఇడిపిస్తాను. వీటికి రండి. ఇప్పుడు ఈ చేతిలో విడిపించకేలే కాబట్టి వీడియోని మార్చుకొని రండి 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 రండి. ఇట్లా కూర్చొని తినండి. ఇవన్నీ చేసేది నేను. ఇది రాదు కానీ వీడియో రావాలా. దిగు, ఇగో ఇటు ఇంకోటి ఉంది చూడండి. దిగు కిందికి వెళ్ళరా. నేను కిందకి వచ్చే వరకు అది రాదు. చూడు ఇప్పుడు వస్తుంది. దాన్ని అమ్ముకుండే ధైర్యం దానికి లేదు. అయ్యా నీ పొంది పక్కనండి. ఇది కరిసి వస్తుంది. కమాన్. అరే ఇట్స్ అవుతాను అరే ఇట్లా అయ్యలే కానీ నోట్లో తినాల. కరిస్తుంది అప్ప ఇది ఇది కరిసి కరిసి చంపుతుంది. ఇంకోటి ఇట్లా ఇట్లా పెడితేనే తినేది. Very hard. ఇంకో ఇంకోటి వచ్చింది దొంగ. దీన్ని చూస్తే దానికి దిగులు. ఏం చేసేకేలే, డామినెన్స్ అది ఉండే నాళ్ళు నువ్వు అట్లే సనకలు సనకలుగా పీతలు పీతలుగా ఉంటావు. ఇవి చూడండి, వెనక వీడియోలో చూసి ఉంటారు కదా, ఇంకా ఒక పిల్లు ఉండే ఎక్కడ పాయ ఏమైపోయా అనేసి, అది చచ్చిపోయింది. ఎట్లా చచ్చిపోయింది అంటే అక్కడ ఆ బండ్ల ఆ తొట్టు మళ్ళా కరుస్తుంది. అది బండ్ల ఆ తొట్టు కొసు ముందు కొట్టిండ్రు. కొసు ముందు కొట్టింటే కొసుకి కొసు తిని చచ్చిపోయిండే మూడు పిల్లలు. బాగుండే. ఏం చేసేకలే, it's fate అంతే. అయిపోయింది, ఉగెన్ అయిపోయింది. సూర్య వస్తాండి నా షేకి అవుతాండ్లా.
ఇంకా ఒకటి ఉంది. లేడ్రా, ఊరికి బెగ్ బాగేపల్లికి పోయినాడు. This is called peaceful life. Just enjoying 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 అంతే, ఇంకేం ఉండదు లైఫ్ అంతా. ఇట్లా ఎంజాయ్ చేసుకొని దీంట్లో ఈ సౌండ్లు వింటూ సాయంకాలం అయ్యేపటికి కొయ్యి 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 కొయ్యి. ఇంతకైనా లైఫ్ ఏంది కావాలి ఎవరికైనా. మా ఎర్రోడు చూడండి, this is called ఎర్రోడు. ఎర్రోడు గుడ్లో కొవ్వోడు, కొవ్వు ఎక్కువ ఉంది, ఏం చేసే అడ్జస్ట్ అయిపోవాలి. ఇది దవా బ్రీడింగ్కి వస్తే చాలా జా ఉంటావు అంతే నువ్వు మళ్ళా లేదు. యాక్చువల్గా అండి ఇదేంది ఇది ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇంకా పిల్లలు చేయడం అనమాట. ఫస్ట్ టైమే పదహారు గుడ్లు పెట్టింది అనమాట. It's like highest నేను మెప్పిండే కోళ్ళు అవి అని పెట్టిండే ఫస్ట్ టైంకే. ఇంకోటి ఉంది, ఆ దాని చేతిలో ఇంకోటి తెచ్చిన అనమాట. అది చూస్తే పన్నెండే పెట్టింది. యాక్చువల్గా అది it's great, కానీ దీనికి నాలుగు గుడ్లు తక్కువ పెట్టిన ఇంకా ఎక్కువ పెడుతుంది అనుకున్నాను. దీనికన్నా బాగా మేపేదాన్ని, కానీ కూడా అమ్మగారు రిజల్ట్లు చూపిలే. ఎందుకంటే ఫస్ట్ ఈ నల్లదేవిని తెచ్చినప్పుడు వేరే ఏ కోళ్ళు లేవు కాబట్టి దానికి స్ట్రెస్ అనేది రొంతుండు ఏమి ఉండలే. స్ట్రెస్ ఎప్పుడు బాడీలో తక్కువ అవుతుందో ప్రొడక్షన్ గుడ్లు బాగా అవుతుంది. కానీ ఇది ఏమైపోతుంది అంటే ఈ తెచ్చిండు కదా, అది తెచ్చినప్పుడు దీని చేతిలో ఉండే కోడి అది రొంత చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు ఇది కొంత ఏమంటారు మారి ఉన్నట్ల పేసి దాంట్లో అంతా కరిసేది అట్లంతా చేసి పాపం దానికి ప్రశాంతత లేకుండా చేసింది కాబట్టి అది గుడ్లు అనేది పెట్టలే, లైక్ తగ్గిపోయింది ప్రొడక్షన్. అదే సపోజ్ ఏమైనా ఇది లేకుండా ఉండింటే, అది ఒకటే ఉండింటే అది తినిండే తినికి దాని జాతికి ఇంకా ఎక్కువ పెట్టు. చూడండి ఇప్పుడు ఏడుస్తుంటే అవి దాన్ని డైవర్ట్ చేయాల. పాపం రియాలిటీ ఆ కోడిపిల్లకి ఏం తెలియదంటే మన నల్లదేవి గుడ్లకు వచ్చిందంటే అన్నిటినీ ఇచ్చిపెట్టేసి వెళ్ళిపోతుంది అనేసి తెలీదు. అండ్ then అంతే, ఇంకేం చెప్తారు. అవును యా పన్నెండు గుడ్లు అని చెప్పినాం కదా, దాన్ని పదిగేసాము, చూపిస్తానండి. ఈ తినేని తినేస్తే చూపిస్తాను. క్యూ క్యూ అంటే అంటే నాకు ఎక్కడో కాలుతూ ఉంటుంది కాబట్టి వరీ కాకూడదు, వరీ కాకుండా చూసుకోవాలి. ఏమైనా కొంచెం కోపం వచ్చి కోపంలో ఏమేం చేశారంటే చచ్చిపోతాయి. అందుకే చిన్నపిల్లలు కదా, కోపంలో ఏం చెయ్యను నేనైతే, లేట్గా డిసిషన్ తీసుకుంటా. It's my ready, దానికి అవ్వదు, దాన్ని తరుముతుంది, it's domination. And yeah చెప్పా కదా దాని చేతిలో ఉండింది మచ్చలు పుంజ చేతిలో ఉండి కోడి అనేసి అని చూపిస్తారండి. పదిగేసినాము, దగ్గరికి పోకనే కుయ్ అంటుంది. I think it's not visible, wait light వేస్తాను.
కరెంటు లేదు మీ అదృష్టానికి, you can't see. కానీ సౌండ్ వినపడుతుంది చూడండి. కనపడిందా? సారీ బ్రోస్. వచ్చింది వచ్చింది, అగోండి అగోండి, అగ్గో చూడండి. ఇట్లా ఉంటుంది బతికేయడం అంటే, ఇంక ఎలానూ ఉండదు, అర్థం చేసుకోండి.